పైలేరియా వ్యాధితో బాధపడుతున్న ఓ బాధితుడికి arya vysya సంఘం నేతలు అండగా నిలిచారు. ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా కల్పించారు. వివరాల మేరకు నెల్లూరు నగరంలోని రంగనాయకులపేటలో పైలేరియా కాలుతో గాదంశెట్టి సుధాకర్ బాధపడుతున్నాడు. ఈ విషయం తెలుసుకున్న నెల్లూరు జిల్లా arban arya vysya sangam సభ్యులు శుక్రవారం సుధాకర్ని పరామర్శించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్ ఆధ్వర్యంలో లక్ష అరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయలను బాధితుడు గాదంశెట్టి సుధాకర్కి అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మనసున్న దాతల సహకారంతో ఆర్యవైశ్య ఆపన్న హస్తం ద్వారా ఆర్థిక సహాయం అందజేస్తున్నట్లు తెలిపారు. సుధాకర్కు త్వరలో వైద్యం చేయించి అందుకు అయ్యే మొత్తం ఖర్చును కూడా arya vysya sangam భరిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు గుండ్లపల్లి పద్మప్రియ, ప్రధాన కార్యదర్శి వాయుగుండ్ల సుప్రియ, సింహపురి వాణిజ్య మండలి అధ్యక్షుడు శ్రీరామ్ సురేష్, ప్రధాన కార్యదర్శి బైసాని జ్యోతిప్రసాద్, ఆర్యవైశ్య ప్రముఖులు నున్నా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సంతపేట ప్రాంతంలో నివాసం ఉన్నటువంటి సుధాకర్ గారికి పైలేరియా రావడం, ఆ పైలేరియాలో అప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా దాని మీద నెగ్లెక్ట్ చేయడం, తద్వారా ఈరోజు మనం చూస్తా ఉన్నాం ఈ పరిస్థితికి రావడం జరిగింది. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఆర్యవైశ్యులు, మనసున్నటువంటి దాతలందరూ కూడా దాదాపుగా ఈరోజు మాతో కలిపి దాదాపు మూడు నాలుగు లక్షల రూపాయల దాకా ఆయనకి ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా జ్యోతి ప్రసాద్ జనరల్ సెక్రటరీ ఆర్యవైశ్య సంఘానికి ఉన్నారు. వారి యొక్క చొరవతోటి లక్ష అరవై ఒక్క వెయ్యి రెండు వందల యాభై రూపాయలు ఈరోజు ఆయనకి ఒక ఆర్థికంగా ఒక సపోర్ట్ చేసేదానికి దోహదపడింది. అందులో భాగంగానే మహిళా సంఘం నుంచి కూడా ఒక ఇరవై ఐదు వేల రూపాయలు పద్మప్రియ గారి తరపున, మరి అదేవిధంగా ఆత్మకూరు ఆర్యవైశ్య సంఘం నుంచి కూడా ఒక ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు, ఇలాగ అందరం కూడా ఇది సోషల్ మీడియా ద్వారా వచ్చినటువంటి దాన్ని ఈరోజు ఆయనకి అన్ని రకాలుగా కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాం. ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్యులు అంటేనే ఒక దాతృత్వం ఉన్నటువంటి కమ్యూనిటీ కాబట్టి అందులో మా కమ్యూనిటీకి సంబంధించి సుధాకర్ గారికి ఆ చేసే విధానంలో మానవ సేవే మాధవ సేవ అన్నదే మాకు మొదటి నుంచి ఒక పర్యాయంగా మా పెద్దలు ఇస్తున్నటువంటి దారిలో మేము నడుస్తూ ఉన్నాం. ఆయనకి అన్ని రకాలుగా ఆయుర ఆరోగ్యాలతోటి మళ్ళీ తిరిగి ఆయన మళ్ళీ కూడా ఆయన జీవనాన్ని కొనసాగించే విధంగా ఇది ఒక డబ్బులు ఇచ్చిన దానికి ఒక పబ్లిసిటీ కోసం అయితే కాదు, ఇలాంటి దాతలు కూడా ఇంకా ఉంటే ముందుకు వచ్చి స్పందిస్తారనే ఒక ఆలోచనతో మాత్రమే ఈరోజు మీరందరికీ కూడా తెలియజేయడం కోసమే ఈరోజు నీ ప్రెస్ని కూడా ఆహ్వానించుకోవడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ అమౌంట్కి సంబంధించినటువంటి దాతలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఐఎంఏ ప్రెసిడెంట్ మల్లి గారు కూడా దీనికి సంబంధించి ఆయనకి మెడికల్గా ఫుల్ సపోర్ట్ చేస్తారని చెప్పారు. నిన్న బొల్లినేని హాస్పిటల్ కూడా వెళ్ళడం జరిగింది. సోమవారం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. తద్వారా ఆయన మళ్ళీ కోలుకునేదాకా కూడా పొట్టి నెల్లూరు జిల్లా arban arya vysya sangam ఎప్పుడు కూడా వాళ్ళకి కుటుంబానికి అండగా ఉంటుంది. కరోనా వచ్చిన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఇది మా దృష్టికి తీసుకొస్తే కూడా ఇలాంటి సహకారాన్ని అందించడానికి ఎప్పుడు కూడా arya vysya sangam ముందుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆపన్న హస్తం అని చెప్పి కూడా ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది arban arya vysya sangam జ్యోతి గారు, రాము గారు ఆధ్వర్యంలో. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్విరామంగా చేసేదానికి మా వంతు ఎప్పుడు కూడా ముందుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నేను గుండ్లపల్లి పద్మప్రియ, arban arya vysya మహిళా విభాగం ప్రె- ప్రెసిడెంట్ని, అలాగే సెక్రటరీ సుప్రియ గారు, ట్రెజరర్ పద్మజ గారు. మేము మా మహిళా విభాగం తరపు నుంచి ఒక ఇరవై ఐదు వేల రూపాయలని కలెక్ట్ చేశాము ఈయన ఆపరేషన్ కోసం కానీ దేనికైనా. అందులో ఓ, తీర్థ స్కూల్ ప్రిన్సిపల్ గారు ఓ, దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఒక పదివేల రూపాయలు వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కోసంగా అందులో ఇచ్చున్నారు. ఇక మీదట సాయి కుమారి మ్యామ్ గారు ఒక టెన్ థౌజండ్ ఇచ్చారండి. ఇక మీదట ఆ పిల్లలకి ఏమన్నా ఎడ్యుకేషన్కి సంబంధించి కావాలి అన్నా కూడా తను హెల్ప్ చేస్తానని మాటించారు. సో ఈ విధంగా arban arya vysya మహిళా విభాగంలో ఉండే మెంబర్స్ అందరూ కూడా నిన్న ఒక పదిహేను ఇరవై వేలు దాకా హెల్ప్ చేస్తున్నారు. అన్నీ ఆయనకి చెందేట్టుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఆల్రెడీ ఆయనకి ఫోన్పేలో వేసేస్తున్నాము. ఇంత మంచి కార్యక్రమాన్ని ముక్కాల ద్వారకానాథ్ గారు అందరి డాక్టర్లతో మాట్లాడి ఆయన హెల్త్ గురించి అన్ని రకాలుగా ఆలోచిస్తూ ముందుకు రావడం మా అందరికి కూడా సంతోషంగా ఉంది. arban arya vysya sangam వాళ్ళు, మా మహిళా విభాగం వాళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్స్ మన నెల్లూరియన్స్ అన్నిట్లో కూడా చేస్తున్నారు. తగిన వారందరూ, హెల్ప్ చేసే వాళ్ళందరూ ఆయనకి హెల్ప్ చేస్తారని కోరుకుంటూ మీ పద్మప్రియ. Thank you.